Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం గుళ్ళో దేవుడికి హారతి ఇస్తూ ఉంటారు. అప్పుడే ఇక భద్రావతి కుటుంబం అక్కడికి వచ్చి, ఆగండి, ఆ రామరాజుకి ఏం అర్హత ఉందని దేవుడికి హారతి ఇవ్వాలి అని చెప్పి అడుగుతుంది. అది విని ఇక అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పంతులు గారు, అదేంటమ్మా, రామరాజు గారు పెద్ద మనిషి, మన ఊళ్ళో గౌరవం పలుకుబడి మర్యాదలు ఉన్న మనిషి, ఆయనకి అర్హత లేకపోవడం ఏంటి అని అంటాడు. అప్పుడు భద్రావతి, ఏం అర్హత ఉంది, ఏం మంచితనం ఉంది, అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేసి ఆ ఇంటి ఆడపిల్లకి మాయ మాటలు చెప్పి లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అదా గౌరవం మర్యాద అంటే అని అంటాడు. ఇక అది విని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సేనాపతి, వీడే కాదు వీడి కొడుకులు కూడా ఇలాగే తయారయ్యారు. పెద్దోడికి పెళ్లి కాకుండానే నడిపోడు ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. నిన్నటికి నిన్న చిన్నోడు మా ఇంటి పిల్లనే ప్రేమించి మాయమాటలు చెప్పి లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అలాంటి గొప్ప పెంపకం ఈ రామరాజుది, వీడికా దేవుడికి అర్హ ఆరతిచ్చే అర్హత ఉంది అని రామరాజు గురించి చాలా నీచంగా అవమానంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆ మాటలు విని వేదవతికి చాలా కోపం వస్తుంది. చాలా ఆపండి, ఇక నా భర్త గురించి మీరు మాట్లాడడం ఆపండి, ఇంకొకసారి నా భర్తని అవమానిస్తూ మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి వేదవతి కోపంగా అంటుంది. ఇక అప్పుడే వేదవతి, ఏం తెలుసు మీకు మన భర్త గురించి, అయినా ఊరి ఆచారాల ప్రకారం ప్రబల పోటీలో ఎవరు గెలిస్తే వాళ్ళే దేవుడికి హారతులు ఇవ్వాలి. మీకు అంత పౌరుషం రోషమే ఉంటే మీరు ఆ ప్రబల పోటీలో గెలిచి మాట్లాడాలి, అంతేకాని ప్రబల పోటీల్లో గెలిచింది నా భర్త కాబట్టి దేవుడికి హారతిచ్చే అర్హత నా భర్తకి ఉంది అని చెప్పి వేదవతి కోపంగా అంటూ ఉంటే భద్రావతి సేనాపతి అయితే కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి, ఈ ఊర్లో అందరికీ నా భర్త గొప్పతనం, మంచితనం, హుందాతనం కనిపిస్తుంది, ఒక్క మీకు తప్ప లోపం ఎవరిలో ఉందో మీరే అర్థం చేసుకోండి అని వేదవతి చెప్పగానే ఇక భద్రావతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే వేదవతి, మీరు వాళ్ళ మాటలేం పట్టించుకోకండి, దేవుడికి అర్హ హారతి ఇచ్చే అర్హత ఇక్కడ మీ ఒక్కరికే ఉంది, ఇవ్వండి అని చెప్పి వేదవతి చెప్పగానే ఇక రామరాజు కూడా సరే అని దేవుడికి హారతులు ఇస్తూ ఉంటాడు. ఆ అవమానం చూ తట్టుకోలేక ఇక భద్రవతి కుటుంబం చ అని చెప్పి ఇక అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక సంబరాలు పూర్తి స్థాయికి వచ్చిన తర్వాత రామరాజు కుటుంబం ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక రామరాజు, బుజ్జమ్మ ఇక అందరం వెళ్దామా, ఇప్పటికే చీకటి పడిపోతుంది అని అంటాడు. ఇక వేదవతి అయితే వెళ్దామండి అని చెప్పి వెళ్తూ ఉంటే వేదవతి, అవును చిన్నోడు ప్రేమ ఎక్కడా అని నర్మదని అడుగుతుంది. అప్పుడు నర్మద, అత్తయ్య గారు ధీరజు ప్రేమ ఇద్దరూ కూడా ఒంటరిగా అక్కడ ఉండడం నేను చూశాను. బహుశా వాళ్ళు ఒకరికొకరు మనసు విప్పి మాట్లాడుకుంటున్నారేమో, వాళ్ళని డిస్టర్బ్ చేయడం దేనికి, వాళ్ళే వస్తారులేండి, మనం ముందు వెళ్దాం అని చెప్పగానే ఇక వేదవతి చాలా సంతోషపడుతుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటే అంతకంటే ఏం కావాలి, పద వాళ్ళే వస్తారు అని చెప్పి ఇక అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. మరో పక్క చీకటి పడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ ఇంకా ఎంతసేపు ఇక్కడే ఉండడం, అక్కడ ఇక సంబరాలు కూడా అయిపోయి ఉంటాయి. అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తూ ఉంటారు. పద మనం కూడా వెళ్దాం, మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్తాడు. అప్పుడు ప్రేమ, సరే నేను వస్తాను కానీ నువ్వు వెళ్ళు, కాసేపు ఆగి వస్తాను అని చెప్పగానే ఇక ధీరజ్, నీ ఇష్టం, నీ చావు, నువ్వు ఎలాగైనా చావు, నేనైతే వెళ్తున్నాను అని చెప్పి ధీరజ్ కోపంగా అక్కడి నుంచి వెళ్తాడు. ఇక ప్రేమ అయితే అన్నీ గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఎమోషనల్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ఇక సంబరాల్లోకి వచ్చి తన ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడిన తర్వాత ఒంటరిగా ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ని చంపాలనుకున్న రౌడీలు ధీరజ్ని అలా ఒంటరిగా చూసి ఇక ఇదే సరైన సమయం అని వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. రేయ్, వీడు ఇన్నాళ్ళకి ఇప్పుడు ఒంటరిగా దొరికాడు, ఈ అవకాశాన్ని మనం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇప్పుడు వాణ్ణి మనం కిడ్నాప్ చేసి ఒక చోటికి తీసుకెళ్ళి చంపేద్దాం అని చెప్పి మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళు సరేరా అని చెప్పి అందరూ కూడా ధీరజ్ దగ్గరికి వెళ్ళి వెనకాల నుండి అందరూ ధీరజ్ని గట్టిగా పట్టేసుకుంటారు. ఇక ధీరజ్, రే ఎవర్రా మీరు, ఎవరు అంటున్నా కూడా ఇక ఆ రౌడీలు ధీరజ్ నోటికి ఒక గుడ్డని కట్టి ధీరజ్ని అక్కడి నుంచి లాక్కెళ్తూ ఉంటారు.
ప్రేమ మాత్రం ఇదంతా చూడకుండా తను ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ధీరజ్ని పట్టుకున్న తర్వాత ఇక రౌడీలు, రేయ్ ఆ సార్కి ఫోన్ చేయండి ఏమంటారు అని చెప్పగానే ఇక వెంటనే ఆ రౌడీలు విశ్వకి ఫోన్ చేస్తూ ఉంటారు. విశ్వ అదే సమయంలో ప్రేమ దగ్గరలోనే ఉంటాడు. ప్రేమ విశ్వాన్ని చూసి, అన్నయ్యతో అయినా కాసేపు మనసారా మాట్లాడాలి, నా కష్టాలు అన్నయ్యతో చెప్తే అర్థం చేసుకుంటాడు అని ప్రేమ విశ్వ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే విశ్వకి రౌడీల దగ్గర నుండి ఫోన్ రాగానే విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండ్రా దొరికాడా ఆ ధీరజ్ గాడు అని అంటాడు. ఇక ఆ మాట విని ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే ఆగిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీలు, అవును సార్ వాడు దొరికాడు, చెప్పండి ఇక్కడే వేసేయమంటారా అని అంటే ఇక విశ్వ, లేదురా వాడు నా కుటుంబానికి చేసిన ద్రోహానికి అవమానానికి వాడి ప్రాణాలు మీ చేతిలో కాదు నా చేతిలో పోవాలి, నేనే వాణ్ణి పైలోకానికి పంపించాలి అని చెప్పి నేనొచ్చే వరకు వాణ్ణి అలాగే పట్టుకోండి, వాణ్ణి అస్సలు మిస్ కానివ్వద్దు అని చెప్పి విశ్వ కోపంగా మాట్లాడుతూ ఉంటే ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అన్నయ్య ధీరజ్ని చంపాలనుకుంటున్నాడా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ప్రేమ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక విశ్వ కార్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ కోసం అంతా వెతుకుతూ ఉంటే ధీరజ్ మాత్రం ఎక్కడా కనిపించడు. ఇక మెల్లమెల్లగా చీకటి పడుతూ ఉంటుంది. ఇక విశ్వ రౌడీలు ఉన్న చోటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి ధీరజ్ విశ్వాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నువ్వా నువ్వారా తాడి చెట్టు నన్ను కిడ్నాప్ చేయించింది, ఎందుకురా ఇలా చేశావు అని అంటాడు. అప్పుడు విశ్వ, ఎందుక నువ్వు ప్రాణంగా ప్రే పెంచుకున్న మా చెల్లెల్ని మాయమాటలు చెప్పి మోసం చేసి ప్రేమ పేరుతో లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నావురా, మేము ఎంత బాధపడ్డామో ఆలోచించావా? అందుకే ఆ బాధకి ప్రతీకారం తీర్చుకోవడానికే ఈరోజు నిన్ను చంపేయబోతున్నాను. నిన్ను చంపేస్తే మళ్ళీ తిరిగి నా చెల్లి మా ఇంటికి వస్తుంది, మేమంతా సంతోషంగా ఉంటాం. ఇంకొకసారి మా ఇంటి వైపు చూడాలంటే ఎవరికైనా భయం కలిగేలా చేస్తాను, నిన్ను చంపేస్తానురా అని చెప్పి ధీరజ్ని కొడుతూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం అలాగే భరిస్తూ వద్దురా తాడి చెట్టు అని అంటూ ఉంటాడు. విశ్వ అక్కడే ఉన్న కర్రతో ధీరజ్ని కొడుతూ ఉంటే ధీరజ్కి బాగా బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇక విశ్వ కోపంగా అక్కడే ఉన్న ఒక కత్తిని తీసి ధీరజ్ని పొడవబోతూ ఉంటే ఇంతలోనే ప్రేమ అన్నయ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ప్రేమ పిలుపు విని విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రేమ, అన్నయ్య ఏం చేస్తున్నావు, ధీరజ్ని చంపుతావా అని అంటే ఇక విశ్వ, చంపడమా వీన్ని పాతేయడమా, ఈరోజు నా చేతిలో అయిపోయాడు అని చెప్పి ఇక విశ్వ కత్తి తీసుకొని ధీరజ్ని పొడవబోతూ ఉంటాడు. అప్పుడే అక్కడే ఉన్న వేరొక కత్తిని ప్రేమ తన మెడపై పెట్టుకొని, అన్నయ్య ధీరజ్ మీద కత్తి పడింది అంటే నేను కూడా ఈ కత్తితో నా పీక కోసుకొని చచ్చిపోతాను అని చెప్పి ప్రేమ అంటుంది. ప్రేమ అలా అనేసరికి విశ్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ ప్రేమ, ఏంటమ్మా నీకేమన్నా అయితే మేమేమైపోవాలి అని అంటాడు. అప్పుడు ప్రేమ, లేదన్నయ్య ధీరజ్ని వదిలే, ధీరజ్ చాలా మంచివాడు అని అంటుంది. అప్పుడు విశ్వ, వీడు మంచివాడా, నిన్ను మాయమాటలు చెప్పి మన కుటుంబం మీద ప్రతీకారం తీర్చుకోవడం కోసం ప్రేమ పేరుతో మోసం చేశాడు, వీడా మంచివాడు అని అంటుంది. అప్పుడు ఇక విశ్వ, అన్నయ్య తప్పు చేసింది ధీరజ్ కాదు, తప్పు చేసింది నీ చెల్లెలు అని చెప్పి ప్రేమ అంటుంది. ప్రేమ అలా అనేసరికి విశ్వ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక విశ్వ, ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటే ఇక ప్రేమ అసలు ఏం జరిగిందంటే అని ప్రేమ చెప్తూ ఉంటే ఇక ధీరజ్, ప్రేమ చెప్పొద్దు, ఇప్పుడు అవన్నీ చెప్పొద్దు అని అంటాడు. ఇక ప్రేమ, లేదురా ఇప్పుడు ఈ నిజం మా అన్నయ్యకి తెలియాలి, లేకపోతే ఇప్పుడు కాకపోతే ఇంకోసారైనా వాడిలాగే చేస్తాడు, అందుకే ఈరోజు నువ్వేంటో నీ గొప్పతనం ఏంటో మా అన్నయ్యకి తెలియాలి అని ప్రేమ అంటూ ఉంటే విశ్వ, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, వాడు గొప్పవాడేంటి అని అంటే అప్పుడు ప్రేమ, అవునన్నయ్య అసలు ధీరజ్ నా మెడలో ఎలాంటి పరిస్థితుల్లో తాళి కట్టాడో తెలుసా? ఆ రోజు ధీరజ్ నా మెడలో తాళి కట్టకపోయుంటే ఈరోజు మన కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకొని చనిపోయేవారు. నీ చెల్లెలు ఒక వ్యభిచారం కేసులో అరెస్ట్ అయి పోలీస్ స్టేషన్లో ఉండేది అని చెప్పి ప్రేమ అనగానే ఇక విశ్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు ప్రేమ, అవునన్నయ్య తప్పు చేసింది నేను, కళ్యాణ్ అనేవాణ్ణి ప్రేమించి మోసపోయాను, పెళ్లిపీటల నుండి లేచిపోయి మీ అందరి పరువు తీశాను, అక్కడికి వెళ్ళాకే తెలిసింది వాడు నన్ను మోసం చేశాడు అని, వాడు నా దగ్గర ఉన్న నగలు డబ్బు కోసమే నన్ను ప్రేమించాడని నన్ను తీసుకెళ్లాడని అర్థమైంది. ఆ హోటల్కి తీసుకెళ్ళిన తర్వాత నా దగ్గర ఉన్న డబ్బు నగలు లాక్కొని నన్ను ఒక వ్యభిచారం కేసులో అరెస్ట్ చేయించాలని నన్ను అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. పోలీసులు వచ్చే సమయానికి ధీరజ్ వచ్చి నా మెడలో ఈ తాళి కట్టి నా పరువు మర్యాదలు మన కుటుంబం గౌరవ మర్యాదలు కాపాడాడన్నయ్య, అంత గొప్ప మనిషి ధీరజ్, అలాంటి వాణ్ణి చంపాలని చూస్తావా అని చెప్పి ప్రేమ అనగానే ఇక విశ్వ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన చేతిలో ఉన్న కత్తిని వదిలేసి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం రక్తం కారుతూ ఉంటే ఇక బాధగా ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు.
ఇక వెంటనే విశ్వ రే వదలండ్రా వదలండ్రా అని చెప్పి రౌడీల చేత వదిలిపిస్తాడు. ఇక ధీరజ్ ధీరజ్ని పట్టుకొని, రే ధీరజ్ నన్ను క్షమించరా, నువ్వు ఇంత గొప్ప మనిషివని అనుకోలేదు. నీ వల్ల ఈరోజు నా చెల్లెలి జీవితమే కాదు నా కుటుంబం గౌరవం కూడా నిలబడింది. అది అర్థం చేసుకోకుండా నేను అపార్థం చేసుకొని చంపాలని చూశాను. సమయానికి నా చెల్లెలు వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను ఎంత పాపం చేసేవాణ్ణి అని చెప్పి విశ్వ అంటాడు. ఇక ధీరజ్, చూడు ఆ రోజు నీ చెల్లెలే కాదు ఒక ఆడపిల్ల భవిష్యత్తు పాడవకూడదు అని నేను ఆ నిర్ణయం చే తీసుకొని తాళి కట్టాను. అంతేకాని మీ చెల్లెల్ని ప్రేమించి కాదు, మిమ్మల్ని మోసం చేయాలని కాదు అన్నట్టు ఈ విషయం ఊళ్ళో ఎవరికీ తెలియకూడదు, మా అమ్మ నేను ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని ఇంతవరకు ఎవరికీ చెప్పకుండా ఎన్నో అవమానాలు పడ్డాం. కానీ ఇప్పుడే ప్రేమ తొందరపడి నీతో నిజాన్ని చెప్పింది. నువ్వు ఎవ్వరికీ చెప్పొద్దు, మీ ఇంట్లో చెప్పినా కూడా మీ చెల్లెలు ఎవరినో ప్రేమించి మోసం పోయింది అని తెలిస్తే తనకి కూడా పరువు తక్కువ, అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి ధీరజ్ విశ్వ దగ్గర మాట తీసుకుంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ మీద పడి, రేయ్ ఏంట్రా నీకు ఈ పరిస్థితి, నా వల్లే కదా నా వల్లే కదా ఈరోజు నీ ప్రాణాల మీదకి వచ్చింది. ఆ రోజు నువ్వు నా మెడలో తాళి కట్టకపోయి ఉంటే నా చావు నేను చచ్చేదాన్ని, నువ్విప్పుడు నీ కుటుంబంతో సంతోషంగా ఉండేవాడివి, ఎందుకురా అలా చేశావు అని ప్రేమ అయితే ధీరజ్ మీద పడి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.